నమస్తే పీపుల్, ఈ రోజు మన కర్నూలు డ్రెస్ సర్కిల్లో క్రేజీ కేజీ సేల్ అయితే ఇంట్రొడ్యూస్ చేశారండి. ఒక్కసారి ఇక్కడ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో చూసేద్దాం. ఇక్కడ palazzo set seven double nine కి కేజీ ఇస్తున్నారు. ఇక్కడ వెస్టర్న్ టాప్స్ మనకి కేజీ ట్వెల్వ్ ఫార్టీ నైన్ కి ఇస్తున్నారు. ఇక్కడ ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి మనకి కేజీ వచ్చేసి నైన్ ఫార్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నారు. ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి కేజీ సెవెన్ ఎయిటీ నైన్ కే ఇస్తున్నారండి. దీంట్లో కూడా చాలా కలర్స్, చాలా మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. Fancy churidars, pant suits just double one double nine కి టూ పీసెస్ ఇస్తున్నారు. ఇక్కడ అన్ని సెక్షన్స్ లో సెలెక్టెడ్ డ్రెస్సెస్ పైన మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. ఇక్కడ double bed bedsheets triple three K ఇస్తున్నారు కేజీ. ఇక్కడ టర్కీ క్రేప్ శారీస్ మనకి చాలా కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. శారీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. ఇవి మనకి కేజీ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ కే ఇస్తున్నారు. ఇక్కడ డిజిటల్ లెనిన్ శారీస్ మనకి చాలా కలర్స్ లో ఉన్నాయండి. ఇంకా ఇవి పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇవి కేజీ మనకి ఫైవ్ హండ్రెడ్ కే ఇస్తున్నారు. మార్బుల్ శారీస్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయండి. ఇవి డైలీ యూస్ కి చాలా బాగుంటాయి. ఇంక ఇవి కేజీకి చాలా వచ్చేలా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి కాబట్టి. ఇవి మనకి కేజీ ఫైవ్ not nine ఉన్నాయి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, డ్రెస్ సర్కిల్ వాళ్ళ కలెక్షన్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఇంకా ఇక్కడికి ఒక్కసారి విజిట్ చేశారంటే మీ కళ్ళు చెదిరిపోయే కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. బ్రొకెట్ ఫ్యాన్సీ శారీస్ కేజీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. కస్తూరి జూట్ శారీస్ ఇక్కడ కిలో వచ్చేసి మనకి సిక్స్ సెవెంటీ నైన్ కి ఇస్తున్నారు. Kanchi cotton saris eight seventy nine కి కిలో ఇస్తున్నారు. ఇప్పటిదాకా మీరు సరుకులు, కూరగాయలు కిలోల్లో చూసింటారు, కానీ ఇక్కడ డ్రెస్ సర్కిల్లో కిలోకి డ్రెస్సెస్, శారీస్ ఇస్తున్నారు. Stay tuned for next video.